రంజాన్ నేపథ్యంలో వడ్డేశ్వరంలో ఇఫ్తార్ విందు కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. వడ్డేశ్వరం గ్రామానికి చెందినటువంటి టీడీపీ సీనియర్ నేత కాట్రగడ్డ మధుసూదన్ రావు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో గ్రామంలోని ముస్లిం సోదర సోదరీమణులకు ఉపవాసం సందర్భంగా తెల్లవారుజామున 1000 మంది సోదర సోదరీమణులకు విందు ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ mangalagiri నియోజకవర్గ అబ్జర్వర్ ముమ్మిడి సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత కాట్రగడ్డ మధుసూదన్ రావు చేతుల మీదుగా నూతన వస్త్రములు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈపూరి బాబు, మద్దినేని సుబ్రహ్మణ్యం, షేక్ నాగూర్ వలీ, షేక్ నాగూర్, షేక్ మస్తాన్బీ, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
सदक़ल्लाहुल अज़ीम व सदक़ रसूलुहुल करीम। मेरे मोहतरम बुज़ुर्गों, दोस्तों और अज़ीज़ साथियों, अल्हम्दुलिल्लाह ये रमज़ानुल मुबारक का महीना है, शब क़दर की रात है। इस मुबारक महीने के अंदर अल्हम्दुलिल्लाह बहुत से भाई जो है खाने का इंतज़ाम करते हैं, सहरी का इंतज़ाम करते हैं, इफ़्तारी का इंतज़ाम करते हैं। ये खाने का इंतज़ाम, सहरी का इंतज़ाम सवाब दारिया है, जो अपनी आखिरत के वास्ते इंतज़ामात होते हैं। आज अल्हम्दुलिल्लाह हमारे मस्जिद के पास टीडीपी पार्टी की तरफ से, नारा लोकेश भाई की तरफ से जो है खाने का इंतज़ाम किया गया। और इसी तरीके से हमारे गांव के जो टीडीपी पार्टी के जो आदमी है, साथी आए, इन्होंने सब आदमियों ने जो है साथ दिया अल्हम्दुलिल्लाह।
ముందుగా ముస్లిం సోదరులు సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ గ్రామంలో మేజర్ పార్ట్ ముస్లిమ్స్ ఎక్కువ. ప్రతి 3 సంవత్సరాల నుంచి మేము వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి రంజాన్ పండగకి ఇఫ్తార్ విందు ఇవ్వటం జరుగుతుంది. లోకేష్ గారి స్ఫూర్తితో మేము ప్రతి గ్రామంలో నాయకులందరం కూడా, ముస్లిమ్స్ అందరూ కూడా ఒక ఐక్యత, అందరం పార్టీలకు అతీతంగా పనిచేసుకుంటూ ఉంటాం ఇక్కడ మెయిన్. ప్లస్ ఇక్కడికి వీళ్ళకి చాలా ఈద్గా ఒకటి చాలా ప్రాబ్లంగా ఉంది. సత్యనారాయణ గారు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎట్టాగో షాదీఖానా పని అయిపోతుంది. ఒక మే నెలలో మేము శంకుస్థాపన చేయబోతున్నాం. అది ఈద్గా ఒకటి వీళ్ళకి మీరు చేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళకి ఏం లేదు, చిన్న చిన్న సమస్యలు మనం కొన్ని చేయాల్సి వస్తుంది. అవి మటుకు మనం గట్టిగా చేద్దాం. మన పార్టీకి కూడా ముస్లిమ్స్ అందరూ కూడా అండగా ఉంటున్నారు. అలాగే లోకేష్ గారు కూడా మేము విన్నవించుకుంటున్నాము, ముస్లిమ్స్కి ఈద్గా ఒకటి ఏర్పాటు చేయాలి. దాన్ని కూడా మనం సత్యనారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళాము. అది అలాగే ప్రతిసారి కూడా ప్రతి రంజాన్కి కూడా మనందరం కలిసి అన్నదమ్ముల్లాగా ఇఫ్తార్ విందు చేసుకోవటం ప్రతి సంవత్సరం చేసుకుందాం కూడా. ముందు ముందు మీ అందరూ కూడా అండగా, ముస్లిం సోదరులందరూ కూడా మేము అండగా ఉంటాం పార్టీ తరఫున. మీకు ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా మాకు చెప్పండి, మేము తీర్చడానికి రెడీగానే ఉంటాం. అది.
ఈరోజు వడ్డేశ్వరం గ్రామంలో రంజాన్ సందర్భంగా షహీరా అంటే ముస్లిం సోదరులందరికీ ఈరోజు విందు ఏర్పడటం జరిగింది. ఈ కార్యక్రమం నారా లోకేష్ గారి స్ఫూర్తితో కాట్రగడ్డ మధు గారు ఈ విందు ఏర్పాటు చేయటం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రతి విలేజ్లో నిజంగా రంజాన్ మాసంలో ముస్లిం సోదరులకి ఈ విందు ఇవ్వటం అనేది గత 3 సంవత్సరాల నుంచి ఈ వడ్డేశ్వరం గ్రామంలో నారా లోకేష్ గారి స్ఫూర్తితో ఆ రోజు నుంచి నేటి వరకు కూడా, అలాగే రంజాన్ మాసంలో కూడా లోకేష్ గారు ఇమాం మౌజాములకు కూడా బట్టలు కూడా పెట్టడం జరుగుతుంది. ఇది ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలోనే మైనార్టీ సోదరులకు ఏదైనా మంచి చేసిందంటే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఒకటే. ఎందుకంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి కూడా ముస్లిం సోదరులందరికీ కూడా, ఎందుకంటే గతంలో మీకు ఒకటి ముస్లిం సోదరులకు ఒకటి గుర్తు చేయాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని అంటే మొన్న 2014లో ముఖ్యమంత్రి అయినాడు మౌజాములకి ఇమాములకి గౌరవ వేతనం ఇస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్పతనం, అందరూ గుర్తించాలని ఇక్కడ మైనార్టీ సోదరులను కూడా కోరుకుంటున్నాం.
ఉపవాసం ఉంటున్నటువంటి ముస్లిం సోదర సోదరీమణులకు వడ్డేశ్వరం గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత కాట్రగడ్డ మధుసూదన్ రావు గారు నారా లోకేష్ బాబు గారి స్ఫూర్తితో వడ్డేశ్వరం గ్రామానికి చెందినటువంటి సోదర సోదరీమణులకు ఈ విందు ఏర్పాటు చేయడం, 1000 మందికి ఈ విందు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. అదే కాకుండా కాట్రగడ్డ మధుసూదన్ రావు గారు ఎంతమంది ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా నేనున్నానంటూ ముందుకు వచ్చి ముస్లిమ్స్కి ఏది కావాలన్నా కూడా చేస్తానని చెప్పేసి చేస్తూ ఉన్నారు కూడా. అదే కాకుండా మన సాదిఖానా కావాలన్నా కూడా లోకేష్ బాబు గారితో మన ముఖ్య అతిథిగా చేసినటువంటి సత్యనారాయణ గారితో మాట్లాడి దాన్ని కూడా సైట్ ఇప్పించడానికి కూడా మధుసూదన్ రావు గారు తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గట్టి కృషి చేస్తున్నారు. మీ ముస్లిం సోదర సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్గా ఉంటారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.